హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు పూరి ప్లస్ కర్రీ అనేది చూపించబోతున్నానండి. ఎంతో సింపుల్గా హోటల్ స్టైల్లో ఇంట్లోనే మనం ఈ పూరి కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చేసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులోకి గోధుమ పిండి అనేది వేసుకుందామండి, ఒక కప్పు. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని కూడా వేసుకుందాము. ఇందులోకి బొంబాయి రవ్వ వేసుకుందామండి, 2 టేబుల్ స్పూన్లు. కాస్తంత వంట సోడా, ఉప్పండి కొంచెం. ఇందులోకి కాస్తంత పంచదార కూడా వేసుకుందాం. ఇది ఆప్షనలేనండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుని ముద్దలాగా చేసుకుందామండి. ఇక్కడ వాటర్కి బదులుగా కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. నేనైతే వాటరే తీసుకుంటున్నానండి. ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కాచిన నూనె అనేది వేసుకుందామండి. వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకుని ఒక 15 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు పూరీలోకి కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా కడాయి పెట్టుకుందామండి. అది వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుందామండి. ఆయిల్ అనేది వేడైన తర్వాత పోపు దినుసులు అనేది వేసుకుందాము. కాస్తంత జీలకర్ర, ఎండుమిరపకాయ తుంచుకొని వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 2 రెబ్బల కరివేపాకు వేసుకుందాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేది వేసుకుందాము.
ఇందులో ఇప్పుడు పచ్చిమిరపకాయ చీలికలు అనేది వేసుకుందామండి. ఇందులోకి కాస్త పసుపు అనేది వేసుకుందాము. అలాగే కొంచెం ఉప్పు అనేది కూడా వేసుకుందాము. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ కారం అనేది వేయమండి ఈ పూరీ కూరలోకి. ఉల్లిపాయలు అనేవి ఇలా వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న బంగాళదుంప ముక్కలు అనేది వేసుకుందామండి. వేసుకుని ఇలా ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి కాసినన్ని వాటర్ అనేది పోసుకుందామండి. ఇలా ఉడుకుతూ ఉండగా మనం వేరొక గిన్నె తీసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపిండి అనేది తీసుకుందాము. 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందామండి. ఇందులోకి కొంచెం వాటర్ అనేది వేసుకుని ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉండగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ అనేది ఇందులో పోసేసుకుందామండి. పోసేసుకుని 2 నిమిషాలు చాలండి. అంతేనండి, పూరీ కూర రెడీ అయిపోయింది. ఇలా కొంచెం పలసగా ఉన్నప్పుడే తీసుకోవాలి, తర్వాత చిక్కబడిపోతుంది.
నాకైతే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. మీకు చాలకపోతే ఇక్కడే ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ముందుగా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కాగేలోపు మనం పూరి అనేది చేసుకుందాము. ఇలా బౌల్ లాగా చేసుకుందామండి. ఇలా పిండి అనేది వేసుకుని ఇలా ఒత్తుకుందాము. ఒత్తుకొని చపాతీ కర్రతో ఇలా చేసుకుందాము. ఇలా రౌండ్ వస్తే సరిపోతుందండి. రౌండ్ రాని వాళ్ళు ఏదైనా బాక్స్ మూత తీసుకొని రౌండ్ చేసుకోండి. ఇది రాని వాళ్ళ కోసం మాత్రమేనండి ఈ టిప్ అనేది. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత పూరి అనేది వేసేసుకుందామండి. పూరి చూసారా ఎలా పొంగుతుందో. ఇలా పొంగినాక రెండో వైపుకి తిప్పుకుందాము. అంతేనండి, తీసేసుకుందాము. కాలిపోయింది పూరి అనేది. అలాగే ఇంకొకటి. కర్రీ అనేది చూసారా ఎంత చిక్కగా అయిపోయిందో. అంతేనండి, ఎంతో సింపుల్గా పూరీలు అనేవి చేసుకోవచ్చు. హోటల్ స్టైల్లో మనం కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.